హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో ఈ కస్టమర్ వచ్చేసి కొలత బ్లౌజ్ అనేది బ్యాక్ వచ్చి లీఫ్ షేప్ వచ్చేటట్టు అనేది ఇచ్చారు. సేమ్ ఈ కొలత బ్లౌజ్ ఎలా ఉందో అలానే కుట్టమని చెప్పారనమాట. అందుకు ఇలాంటి బ్లౌజ్ అనేది మీకు ఒకవేళ మీకు కస్టమర్స్ ఇచ్చినా సరే, లేదు అని అంటే మీరు కుట్టుకున్నా సరే, ఎలా ఈ లీఫ్ షేప్ అనేది వచ్చేటట్టు ఎలా డ్రా చేసుకోవాలనేది సింపుల్ మెథడ్లో మీకు ఈ వీడియోలు అనేది వివరంగా చూపిస్తాను. ఈ కొలత బ్లౌజ్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అనేది ఉంది, కానీ ఇక్కడ లైనింగ్ అనేది సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్ అనేది ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఈ లైనింగ్తో నేను అడ్జస్ట్మెంట్ చేసి ఎల్బో హ్యాండ్స్ కూడా కటింగ్ చేసుకోవాలి. ముందుగా లైనింగ్ని ఈ విధంగా రెండు పొరలుగా వేసుకున్న తర్వాత కింద ఏమాత్రం హెచ్చు తగ్గులు ఉంటే హెచ్చు తగ్గుల దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. నాకు ఇక్కడ ఒక హెచ్చు తగ్గులు అనేది రాలేదు. తర్వాత హాఫ్ ఇంచే అనేది విడిచిపెట్టేసి ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇది స్టిచ్చింగ్ కోసమని హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టా. ఇప్పుడు కొలత బ్లౌజ్ అనేది తీసుకోండి. కొలత బ్లౌజ్ తీసుకొని పైన షోల్డర్ నుంచి కింద వరకు ఎంత పొడవు ఉందో అంత పొడవు అనేది చూసుకుంటే ఇది పద్నాలుగు ఇంచీలు ఉంది. పద్నాలుగు ఇంచీలు ఉంది కదా. ఇప్పుడు పద్నాలుగు ఇంచీలు అనేది పొడవు ఈ విధంగా పెట్టి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. తర్వాత ఇక్కడ కూడా ఒక లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత పైన స్టిచ్చింగ్ కోసమని ఒక హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టి ఇంకో లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకుందాం. పైన వచ్చేసి నెక్ వెడల్పు రెండున్నర ఇంచీలు. అయితే నెక్ పొడవు తీసుకునేటప్పుడు బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ ఈ విధంగా సగానికి అనేది ఫోల్డింగ్, మధ్యలో ఫోల్డింగ్ చేసుకొని ఈ పట్టి పొడవు అనేది చూసుకోండి. ఈ పట్టి పొడవు వచ్చేసి మూడు ముప్పావు ఉంది. ఇప్పుడు కింద ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి మూడు ముప్పావు దగ్గర ఒక మార్కింగు, స్టిచ్చింగ్ కోసమని ఒక పావు ఇంచ్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నెక్ పొడవు చూసుకుంటే పదిన్నర ఇంచీలు అనేది వచ్చింది. ఇప్పుడు నెక్ అనేది మార్కింగ్ చేసుకుందాం. నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగు, తర్వాత షోల్డర్ కొలత బ్లౌజ్ తీసుకొని కొలత బ్లౌజ్కి ఒక ముప్పావు ఇంచ్ అనేది ప్లస్ చేయండి. ఈ కొలత బ్లౌజ్ అయితే రెండున్నర ఇంచీలు ఉంది, దీనికి మూడు పావు ఇంచి అనేది మార్కింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఆర్మ్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచీల దగ్గర ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. చాలామందికి డౌట్ ఏంటంటే అందరికీ ఆర్మ్ హోల్ వచ్చేసి ఆరు ఇంచీలు పెడతారని అంటారు కదా, ఇది వచ్చేసి నార్మల్ సైజ్ కాబట్టి ఆరు ఇంచీలు అనేది పెట్టుకోవాలి. చాలా చిన్న సైజు అయితేనే మనము ఐదున్నర ఇంచీలు మాత్రమే పెట్టుకోవాలి. ఆ చిన్న సైజు బ్లౌజ్ వచ్చేటప్పుడు మీకు చెప్తాను. ఇప్పుడు నడుముని బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, నడుముని ఈ విధంగా సగానికి ఫోల్డింగ్ చేసి ఎంత ఉంటుందో కొలత అనేది చూసుకోండి. ఇది వచ్చి ఎనిమిది ఇంచీలు ఉంది. ఎనిమిది ఇంచీల దగ్గర ఒక మార్కింగు, తర్వాత డాట్స్ కోసమని ఒక వన్ ఇంచి దగ్గర ఒక మార్కింగ్. మొత్తం కింద నడుము వచ్చి తొమ్మిది ఇంచీలు వచ్చింది కదా, దీనికి హాఫ్ ఇంచి ప్లస్ చేసుకుంటే తొమ్మిదిన్నర ఇంచీలు అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ రెండు సైడ్ డాట్లు అనేవి కలుపుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసమని రెండు ఇంచీలు ఈ విధంగా మార్కింగ్ చేసుకొని లైన్ అనేది డ్రా చేసుకోండి.
ఇప్పుడు నెక్ అనేది డ్రా చేసుకుందాం. పైన రెండున్నర పెట్టుకున్నాం కదా నెక్ వెడల్పు, కింద కూడా సేమ్ రెండున్నర అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకొని పైన కింద ఈ విధంగా కలుపుకున్న తర్వాత డబ్బా షేప్లో వచ్చింది కదా, దీని మధ్యలో రౌండ్ అయినా తీసుకోండి, లేదంటే మీకు నచ్చిన డిజైన్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నేను లీఫ్ షేప్ అనేది మీకు ఎలా డ్రా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు మార్కింగ్ చేసుకునేటప్పుడు కింద నుంచి ఈ విధంగా టేప్ పెట్టి మూడున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. వెడల్పు వచ్చి రెండున్నర పెట్టుకున్నాం కదా, ఇక్కడ మూడున్నర దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ డాట్ నుంచి ఇక్కడ వరకు కలుపుకొని ఇప్పుడు పైన కింద కలుపుకున్న తర్వాత ఈ విధంగా కొద్దిగా షేప్ అనేది తీసుకోవడం. ఇలా అయితే నెక్ అనేది విడత అనేది వస్తుంది, ఎందుకంటే కింద అనేది క్లోజ్ ఉంటుంది కదా, పైన అనేది వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వెడల్పు అనేది పెంచుకున్నాం. ఇప్పుడు మనం నెక్ని బట్టే ఆర్మ్ హోల్ లోత్ అనేది తీసుకోవాలి. కొలత బ్లౌజ్ తీసుకొని ఆర్మ్ హోల్ అనేది ఎంత ఉందో ఈ విధంగా చెక్ చేసుకోండి. పైన షోల్డర్ నుంచి చంక దగ్గర కుట్టు వరకు ఇక్కడ చూసుకుంటే ఎనిమిదిన్నర ఇంచీలు అనేది వచ్చింది. అయితే ఎనిమిదిన్నర ఇంచీలు వచ్చేటట్టు మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. షేప్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. అయితే ఇక్కడ చంక దగ్గర వచ్చేసి ఆర్మ్ హోల్ లోతు వచ్చేసి నేను ఒకటి పావు ఇంచి అనేది మార్కింగ్ చేసుకొని ఈ విధంగా షేప్ అనేది తీసుకున్నా. తీసుకున్న తర్వాత పైన పావు ఇంచి అనేది సారీ హాఫ్ ఇంచి అనేది విడిచిపెట్టి చూసుకుంటే ఇక్కడ కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచీలు అనేది వచ్చింది. ఎప్పుడైనా సరే ఆర్మ్ హోల్ వచ్చేసి లోత్ అనేది నెక్ వెడల్పు బట్టి అనేది చేంజ్ అనేది అయిపోతుంది. ఇక్కడ నేను ఇక్కడికి వచ్చేసరికి నెక్ అనేది కటింగ్ చేసుకోవడం లేదు, మీకు డిజైన్ కూడా ఎలా కుట్టాలనేది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఏదైతే మనం నెక్ అనేది మార్కింగ్ చేసుకున్నామో అక్కడ చిన్న చిన్నగా కట్ అనేది పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చేసి మిగిలిన క్లాత్ అనేది ఉంది కదా, ఓపెన్ అనేది మన సైడ్ ఉండాలి, క్లోజ్ అనేది అవతల సైడ్ అనేది ఉండాలి ఫ్రంట్ పార్ట్కి. అయితే ఇక్కడ వచ్చేసి నాకు లైనింగ్ కూడా తక్కువ ఉంది. ఇంకోటి ఏంటంటే కస్టమర్ బ్లౌజ్ కూడా స్ట్రైట్ కటింగ్ అని, క్రాస్ కటింగ్ మీకు కావాలంటే బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా వేసి చుట్టూ డ్రా చేసుకోండి. ఓన్లీ ఆర్మ్ హోల్ లోతు తీసుకుంటే సరిపోతుంది. స్ట్రైట్ కటింగ్ అయినా సరే బ్యాక్ పార్ట్ అనేది పెట్టి చుట్టూ డ్రా చేసుకొని చెస్ట్ దగ్గర హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోండి. క్రాస్ కటింగ్ అనేది పెంచుకోవద్దు, స్ట్రైట్ కటింగ్ అయితే కంపల్సరీ చెస్ట్ దగ్గర హాఫ్ ఇంచి పెంచుకోండి. ఇప్పుడు నేను చూపించాను కదా కొలత బ్లౌజు, అది వచ్చి స్ట్రైట్ కటింగ్ అనమాట, అందుకే మీకు ఒకసారి చూపించా. ఇప్పుడు కొలతలు అనేది చూద్దాం. కొలతలు వచ్చేసరికి పైన ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని బ్యాక్ రెండున్నర అనేది నెక్ వెడల్పు పెట్టుకున్నాం కదా, ఫ్రంట్ కూడా రెండున్నర, షోల్డర్ వచ్చేసి మూడు పావు, నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ హోల్ వచ్చేసి ఆరు ఇంచీలు, చెస్ట్ దగ్గర తొమ్మిదిన్నర పెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. పది ఇంచీల దగ్గర ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని ఫ్రంట్ వచ్చేసి ఆర్మ్ హోల్ అనేది షేప్ తీసుకోండి. మీకు ఆ ఫ్రంట్ ఆర్మ్ హోల్ షేప్ రాకపోతే బ్యాక్ అయితే ఏ విధంగా ఒకటి పావు పెట్టామో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకుంటే సరిపోతుంది. అందుకే మీకు రెండు మార్కింగ్ అనేది మీకు చూపించాను అనమాట. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ నెక్ అనేది చెక్ చేసుకోండి. పైన షోల్డర్ నుంచి కింద వరకు ఆరున్నర ఇంచీలు వచ్చింది. తర్వాత ఊక్స్ కాజా పట్టి సైడు ఎంత పొడవు తీసుకోవాలంటే టోటల్ పొడవు అనేది మ్యాక్సిమం ఏడు ఇంచీలు రావాలి ఎవరికైనా సరే. ఇంకా తగ్గించుకోవాలంటే తగ్గించుకోండి. ఇక్కడైతే బెల్ట్ వరకు నాలుగు ఇంచీలు మాత్రమే ఉంది. దీనికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ప్లస్ చేసుకోండి. మీకు ఎంత ఉంటే దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ప్లస్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత సైడ్స్ సైడ్స్ వచ్చేసరికి ఇక్కడ ఆరు ఇంచీలు ఉంది, ఒక వన్ ఇంచి పెంచుకుంటే సరిపోతుంది. అది మీకు చూపిస్తా. నెక్ పొడవు వచ్చి ఏడు ఇంచీలు, తర్వాత నెక్ కింద వెడల్పు వచ్చేసి మూడు ఇంచీలు అనేది పెట్టుకున్నా, అంటే హాఫ్ ఇంచ్ అనేది పెంచాను. పైన రెండున్నర, కింద మూడు, నెక్ పొడవు వచ్చి ఏడు ఇంచీలు. ఇప్పుడు ఊక్స్ కాజా పట్టి సైడు మార్కింగ్ చేసుకుందాం. నాలుగు ఇంచీల దగ్గర ఒక marking, one and half inch దగ్గర ఒక మార్కింగు. తర్వాత సైడ్స్ సైడ్స్ వచ్చి కొలత బ్లౌజ్ వచ్చేసి ఆరు ఇంచీలు ఉంది కదా, వన్ ఇంచి ప్లస్ చేసుకుంటే ఏడు ఇంచీల దగ్గర ఒక మార్కింగు. ఇక్కడ వచ్చేసి నాలుగో డాట్ ఉంది, ఫోర్త్ డాట్, దానికోసం హాఫ్ ఇంచి అనేది ఎక్స్ట్రా తీసుకున్న. సైడ్స్ వచ్చేసి ఏడున్నర పెట్టుకున్న. ఇప్పుడు పొడవు చూద్దాం. ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి బ్యాక్ పార్ట్ కంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మైనస్ అనేది చేసుకోండి. లేదు అని అంటే ఊక్స్ కాజా పట్టి నుండి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకొని దీనికంటే ఒకటిన్నర ఇంచి అనేది ఎక్స్ట్రా అనేది పెట్టుకోండి. అలా అయినా చేసుకోండి. ఇప్పుడు షేప్ అనేది తీసుకుందాం. ఎప్పుడైనా పైన చెస్ట్ దగ్గర పది ఇంచీలు పెట్టుకున్నాం కదా, కింద కూడా సేమ్ ఈక్వల్గా పది ఇంచీలు అనేది రావాలి. పది ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నా క్లాత్ అనేది లేదు, ఎక్స్ట్రా వచ్చేసి ఒక హాఫ్ ఇంచి కానీ ముప్పావు ఇంచి కానీ షేప్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నాకు సైడ్ వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది లేదు. కస్టమర్ వచ్చేసి లైనింగ్ అనేది చాలా తక్కువ ఇచ్చారు. సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్లో ఎల్బో హ్యాండ్స్ అనేది రావాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ కాబట్టి నాకు క్లాత్ సరిపోలేదు. కానీ మన మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్కి ఈ లైనింగ్ క్లాత్ అనేది జాయింట్ చేసుకునేటప్పుడు సైడ్ వచ్చేటప్పుడు ఒక హాఫ్ ఇంచి కానీ ముప్పావు ఇంచి కానీ విడిచిపెట్టేసి మెయిన్ క్లాత్ కటింగ్ చేసుకొని తర్వాత లైనింగ్ క్లాత్ అనేది జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ మొత్తం ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత డాట్స్ అనేది మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇక్కడ సైడ్స్ వచ్చేసి క్లాత్ లేదు, కానీ కంపల్సరీ అనేది సైడ్ అనేది క్లాత్ అనేది జాయింట్ చేసుకోండి. లేదనంటే చెస్ట్ దగ్గర లూజ్ అయిపోయి నడుము దగ్గర అనేది టైట్ అయిపోతుంది. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకోండి. కొలత బ్లౌజ్లో డాట్ అనేది కంపల్సరీ చూసుకోండి. పెద్ద డాట్ ఉంటుంది కదా, ఆ పెద్ద డాట్ ఎంత సైజులో ఉందనుకొని ఒకసారి చెక్ చేసుకోండి. దాన్ని బట్టి మాత్రం మీరు డాట్స్ అనేవి వేసుకోండి. కొలత బ్లౌజ్ ఈ విధంగా తీసుకొని సైడ్ చూసుకోండి, ఒకటిన్నర ఇంచి ఉంది. అంటే ఈ బ్లౌజ్ అనేది చెస్ట్ అనేది ఈ కస్టమర్ది పెద్దది.
తర్వాత ఇక్కడ నుండి చూసుకుంటే మూడు ఇంచీలు ఉంది, అంటే మూడు పావు అనేది మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూడు పావు దగ్గర ఒక మార్కింగు, తర్వాత మూడు ఇంచీల దగ్గర ఒక మార్కింగు, సెంటర్లో ఇంకొక మార్కింగు, ఇదే ఒకటిన్నర ఇంచు అనేది ఫోల్డింగ్ వస్తుంది. తర్వాత రెండున్నర ఇంచీలు అనేది పొడవు, ఒకసారి చూపిస్తాను చూడండి. రెండున్నర ఇంచీలు అనేది పెద్ద డాటు పొడవు అనేది పెట్టుకున్నా. ఇప్పుడు ఊక్స్ కాజా పట్టి సైడ్ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచి మార్కింగ్ చేసుకొని తర్వాత ఇక్కడ నుంచి సెంటర్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకోండి. అంటే కిందకి పైకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ఇది వచ్చి మూడు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్. ఇప్పుడు ఈ రెండు డాట్లకు సరిపోయేటట్టు మూడో డాటు అనేది మార్కింగ్ చేసుకొని ఈ ఎల్ షేప్ ఉంది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచి దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ లైన్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత మధ్యలో ఎటు చూసినా మనకి రెండు ఇంచీలు అనేది రావాలి. రెండు ఇంచీలు కానీ ఒకటిన్నర ఇంచ్ అనేది రావాలి. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండు ఇంచీలు సరిపోతుంది. ఇక్కడ ఈ రెండు డాట్లకి పావు పావు ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. పెద్ద డాట్ వచ్చేసి ఇటు సైడ్ ఒకటిన్నర ఇంచి, అటు సైడ్ ఒకటిన్నర ఇంచి. పెద్ద డాట్ ఎప్పుడైనా సరే ఈ విధంగా స్ట్రైట్గా షోల్డర్ మధ్యకు వచ్చేటట్టు చూసుకోండి. మనకి పెద్ద డాటే ఇంపార్టెంట్, ఈ చిన్న డాట్లు అనేవి అంత ఇంపార్టెంట్ అనేది మనకు కాదు. తర్వాత ఏదైతే మనం డాట్స్ అనేవి చే పెట్టుకున్నామో వాటికి చిన్న చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఇలా కత్తిరితో కానీ ఫ్రెష్ చేసుకున్న తర్వాత అవతల సైడ్ కూడా సేమ్ మార్కింగ్ పడుతుంది. ఎక్కువగా ఫ్రెష్ చేయొద్దు, చినిగిపోతాయి అనేది, క్లాత్ అనేది చినిగిపోతుంది. ఎవరైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళైతే డాట్స్ అనేవి స్టిచ్చింగ్ అనేది రావడానికి ఇబ్బందిగా ఉంటే ఈ విధంగా ఏదైతే మీరు చిన్న చిన్న కట్ చేసుకోండి ఇలా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఊక్స్ కాజా పట్టి దగ్గర వచ్చేసి పావు పావు ఇంచి అనేది మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోండి. లేదు స్టిచ్చింగ్ అనేది ఒక పావు ఇంచి అనేది ఫోల్డింగ్ చేసుకొని ఎక్కడైతే మనం డాట్స్ ఉంటాయో అక్కడ వరకు అనేది స్టిచ్చింగ్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు డాట్స్ అనేవి రెడీ అయ్యాయి. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ అనేది కటింగ్ అయింది కదా. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ వచ్చేసరికి కొలత బ్లౌజ్ తీసుకోండి. కొలత బ్లౌజు షేప్ బెల్ట్ వెడల్పు ఫస్ట్ చూసుకోండి. కొలత బ్లౌజు షేప్ బెల్ట్ వచ్చేసి ఎనిమిది ఇంచీలు ఉంది, ఖర్చుకు వచ్చేసి రెండు ఇంచీలు, అంటే వెడల్పు వచ్చేసి రెండు పది ఇంచీలు. తర్వాత షేప్ బెల్ట్ పొడవు ఎంత ఉంటుందో అంత మూడు సైడ్లు కూడా తీసుకోండి. ఇటు సైడు, తర్వాత side joint side, centre side, దానికి వన్ ఇంచి అనేది ప్లస్ చేసుకోండి. ఒకవేళ రెండున్నర ఇంచీలు అనేది ఊక్స్ కాజా పట్టి సైడ్ ఉందనుకోండి, రెండున్నర అనేది దానికి మూడున్నర అనేది పెట్టుకోండి. అంటే ఎంత ఉంటుందో దానికి వన్ ఇంచ్ అనేది ప్లస్ చేసుకోండి. ఇక్కడ ఊక్స్ కాజా పట్టి సైడ్ వచ్చేసి మూడున్నర, ఇటు సైడ్ వచ్చేసి మూడు ఇంచీలు, సెంటర్లో వచ్చేసి రెండున్నర ఇంచీలు అనేది పెట్టుకున్నా. మీరు ఏదైనా సరే ఊక్స్ కాజా పట్టి సైడు ఎంత ఉంటుందో షేప్ బెల్ట్ కొలత బ్లౌజులో అంతే మీరు సేమ్ ఒక వన్ ఇంచ్ అనేది ప్లస్ చేసుకుంటే పైన ఒక హాఫ్ ఇంచ్ కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్లు అనేది పోతుంది.
ఎప్పుడైనా సరే ఊక్స్ కాజా పట్టి సైడ్ హాఫ్ ఇంచి ఎక్కువ ఉండాలి. తర్వాత సైడ్ జాయింట్ సైడ్లో హాఫ్ ఇంచి తక్కువ ఉండాలి. సైడ్ జాయింట్ కంటే సెంటర్ మధ్యలో పాయింట్ మధ్యలో ఉంటుంది కదా, దానికి హాఫ్ ఇంచ్ అనేది తగ్గించాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా రెడీ అయ్యింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్. హ్యాండ్స్ కటింగ్ వచ్చేసి లైనింగ్ ఎంత ఉంటుందో అంత ఫోల్డింగ్ అనేది చేసుకుంటాను. ఎందుకంటే ఇక్కడ నాకు లైనింగ్ అనేది సరిపోలేదు. మనం ప్లెయిన్ బ్లౌజ్కి ఎలా కటింగ్ చేసుకుంటామో అదే విధంగా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదే కటింగు ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజ్కి అనేది మీరు హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకుంటే సైడ్ జాయింట్లు అనేది కనిపించదు, కానీ జాయింట్లు అనేది ఎక్కువ వస్తాయి అన్నమాట. అది అనేది కొంచెం చూసుకోండి. లైనింగ్ బ్లౌజ్కి అయితే నేను ఇప్పుడు చేసే కటింగ్ అనేది అవసరం లేదు. కొలత బ్లౌజ్ అనేది తీసుకొని బ్లౌజ్ కొలత బ్లౌజ్ హ్యాండ్స్ అనేది పొడవు చూసుకుంటే ఇక్కడ పదకొండు ఇంచీలు పొడవు వచ్చింది. కింద వచ్చేసి వెడల్పు ఐదున్నర ఇంచీలు, సెంటర్లో వచ్చేసి ఏడు ఇంచీలు అనేది వచ్చింది. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి పదకొండు ఇంచీలు ఉంది కదా, పదకొండు ఇంచీలకి వన్ ఇంచి ప్లస్ చేసుకుంటే పన్నెండు ఇంచీలు అనేది ఇక్కడ పొడవు పెట్టుకుంటే సరిపోతుంది. పన్నెండు ఇంచీల దగ్గర ఒక మార్కింగు, తర్వాత డౌన్ వచ్చేసి థర్టీ ఎయిట్ సైజ్ కదా, థర్టీ ఎయిట్ సైజుకి మూడు ఇంచీల దగ్గర ఈ విధంగా డౌన్ అనేది పెట్టుకోండి. ఇక్కడ తర్వాత ఇక్కడ వచ్చేసి వన్ ఇంచి దగ్గర ఒక మార్కింగు. ఇప్పుడు షేప్ అనేది తీసుకోండి. ఇక్కడ లైనింగ్ అనేది నాకు హాఫ్ ఇంచ్ అనేది తగ్గింది, అందుకే మళ్ళీ మార్కింగ్ చేసుకుంటాను. పదకొండున్నర ఇంచీలు, ఇటు సైడ్ వచ్చేసి మూడు ఇంచీల దగ్గర డౌను. ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది తీసుకుందాం. హ్యాండ్ షేప్ అనేది తీసుకున్న తర్వాత ఏదైతే కొలత బ్లౌజ్కి ఎనిమిదిన్నర ఇంచీలు ఉంది కదా, ఆర్మ్ హోల్ అనేది ఎనిమిదిన్నర ఇంచీలు అనేది ఉందా లేదనుకొని ఒకసారి చెక్ చేసుకోండి. అయితే ఇక్కడ ఎనిమిది ఇంచీలు ఉంది. ఇంకా నేను రెండున్నర ఇంచీలు వచ్చేటట్టు మనం సైడ్ అనేది క్లాత్ అనేది జాయింట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు కింద కూడా మార్కింగ్ చేసుకుందాం. కొలత బ్లౌజులో ఐదున్నర ఇంచీల దగ్గర కింద రౌండ్ ఉంది కదా, ఐదున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగు, సైడ్ వచ్చేసి ఏడు ఇంచీల దగ్గర ఒక మార్కింగు, ఖర్చు అయితే రెండు ఇంచీలు కింద పైన మొత్తం ఖర్చు అయితే రెండు ఇంచీలు. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్స్ అనేది మనకు జాయింట్ అనేది పడుతుంది. ఇప్పుడు వచ్చి ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకుంది కటింగ్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ అనేది సైడ్ అనేది జాయింట్ చేసుకోండి. ఇది సైడ్ జాయింట్ చేసుకున్నా సరిపోదు, ఇలా ఓన్లీ ప్లెయిన్ బ్లౌజ్కి మాత్రమే మీరు కటింగ్ చేసుకోండి. లైనింగ్ బ్లౌజ్కి అయితే మీరు కటింగ్ చేసుకోవద్దు, ఎందుకంటే సైడ్లు నాలుగు పక్కలు కూడా జాయింట్ అనేది వస్తుంది, అది కరెక్ట్ జాయింట్ కూడా రాదు. మళ్ళీ జాయింట్ చేసిన తర్వాత కూడా మనం కటింగ్ చేసుకోవాలి. అందుకే ప్లెయిన్ బ్లౌజ్కి మాత్రం ఈ కటింగ్ ఉపయోగించండి. లైనింగ్ బ్లౌజ్కి అయితే లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత షేప్ అనేది అంటే కొలతలు తీసుకొని షేప్ అనేది తీసుకోండి.
ఇప్పుడు ఫ్రంట్ లోతు చూద్దాం. ఇక్కడ నుంచి వన్ ఇంచి దగ్గర ఒక మార్కింగు, తర్వాత ఖర్చు అనేది వదిలేసి అక్కడ నుంచి ఒక మార్కింగ్ చేసుకొని తర్వాత ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ వరకు సెంటర్ పాయింట్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అక్కడ హాఫ్ ఇంచి మాత్రం మార్కింగ్ అనేది డౌన్ చేసుకొని షేప్ అనేది తీసుకోండి. ఎప్పుడైనా సరే సైడ్ జాయింట్ వచ్చినప్పుడు ఫ్రంట్ లోత్ అనేది కటింగ్ అనేది చేసుకోవద్దు. జాయింట్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను ఫ్రంట్ జా లోత్ అనేది తీసుకోవడం లేదు, జాయింట్ చేసుకున్న తర్వాత లోత్ అనేది తీసుకుంటా. ఆ జాయింట్ కూడా మీకు ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. మొత్తం పార్ట్స్ అనేవి రెడీ అయ్యాయి. బ్యాక్ పార్టు, తర్వాత ఫ్రంట్ పార్టు, నెక్స్ట్ వచ్చేసి బెల్ట్, ఆ తర్వాత హ్యాండ్స్ అనేవి నాకు మొత్తం రెడీ చేసుకున్నా. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అనేది చూద్దాం. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది మీకు చూపిస్తాను చూడండి. ఈ మెయిన్ క్లాత్కి వచ్చేసి రెండు సైడ్లు అనేది బార్డర్ వచ్చింది. ఒక సైడ్ వచ్చేసి హ్యాండ్స్కి అనేది పెట్టుకోవాలి, ఇంకో సైడ్ వచ్చేసి నేనేమో హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, హ్యాంగింగ్స్కి అనేది పెట్టేస్తున్నాను. ఇక్కడ ఫ్లవర్స్ కూడా చూసుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలి. అది ఎలా అని కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి ఎలా జాయింట్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఒక హ్యాండ్ అనేది నేను క్లాత్ అనేది తీసుకొని ఏదైతే మనం సైడ్ జాయింట్లు అనేది కటింగ్ చేసుకున్నామో ఆ సైడ్ జాయింట్లు అనేది ఈ విధంగా చేసుకోవడం. ఫస్ట్ ఒక కుట్టు వేసి దానిపైన ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఫస్ట్ ఒక కుట్టు అనేది వేసుకొని ఇంకోసారి వచ్చేసి పైన ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా సైడ్స్ అనేవి రెండు పీసెస్ కూడా జాయింట్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత షేప్ అనేది తీసుకోవాలి. నేను రెండు హ్యాండ్స్ అనేవి లైనింగ్ సైడ్ జాయింట్ చేసుకున్న తర్వాత చూసారు కదా ఎలా వచ్చాయి. ఇలా జాయింట్ చేసుకుంటే కరెక్ట్గా రావు, కానీ మనకు క్లాత్ లేదు కాబట్టి ఇలా జాయింట్ చేసుకోవాల్సి వచ్చింది. ఎప్పుడైనా సరే క్లాత్ ఎక్కువ ఉంటే ఈ విధంగా అనేది జాయింట్ చేసుకోకండి, షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఇప్పుడు నేను మళ్ళీ హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి. అది ఏ విధంగా అనేది మీకు చూపిస్తాను చూడండి. మళ్ళీ ఈ హ్యాండ్కి ఇంకోసారి కొలతలు అనేది చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఆర్మ్ హోల్ లోతు వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచీలు కదా, ఎనిమిదిన్నర ఇంచీలు వచ్చిందా లేదనుకొని ఇలా చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకోండి. తర్వాత కింద వచ్చేసి నీ దగ్గర మార్కింగ్ చేసుకోండి. తర్వాత సెంటర్లో ఈ విధంగా మార్కింగ్ చేసుకొని షేప్ అనేది తీసుకోవడం. చూసారు కదా, సెంటర్లో అనేది క్లాత్ అనేది సరిపోలేదు, కరెక్ట్గా లేదు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి లోత్ అనేది తీసుకోవడం. ఎప్పుడైనా సరే క్లాత్ తక్కువ ఉంటేనే ఇలా జాయింట్ చేయండి, కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటే మాత్రం ఇలా జాయింట్ అనేది చేసుకోవద్దు. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది తీసుకోండి. నేను ముందుగా హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకుంటాను. పన్నెండు ఇంచీలు కదా, పన్నెండు ఇంచీలకు హాఫ్ ఇంచి అనేది ఎక్స్ట్రా తీసుకొని పన్నెండున్నర ఇంచీల దగ్గర కటింగ్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఈ ఫ్లవర్స్ పైకి వచ్చేటట్టు మీరు బ్లౌజ్ అంతా కుట్టుకోండి ఎప్పుడైనా సరే. హ్యాండ్స్కి వచ్చేసి పైకి వచ్చేటట్టు నేను కటింగ్ అనేది చేసుకుంటాను. అలాగే బ్యాక్ కూడా ఇది పైకి వచ్చేటట్టు మీరు కటింగ్ చేసుకోండి. ఫ్రంట్ అయితే ఎటు సైడ్ అయినా పెట్టినా కానీ అది వేరే, కానీ అది క్లాత్ సరిపోయిన బట్టి ఉంటుంది. బ్యాకు ఫ్రంట్ కూడా ఇంపార్టెంట్ అని బ్యాకు తర్వాత హ్యాండ్స్ అనేది కంపల్సరీ ఆ ఫ్లవర్స్ అనేది పైకి వచ్చేటట్టు చూసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్కి అనేది కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ క్లాత్కి అనేది ఎలా జాయింట్ చేసుకోవాలో లైనింగ్ క్లాత్ అనేది మీకు చూపిస్తా. ఆల్రెడీ మనం కటింగ్ చేసుకున్న లైనింగ్ క్లాత్ ఈ విధంగా పైన పెట్టి మెయిన్ క్లాత్ పైన పెట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టి ఒక స్టిచ్చింగ్ వేసుకొని తర్వాత లైనింగ్ పైన ఒక కుట్టు అనేది వేసుకొని ఇవతల సైడ్ అనేది ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకొని మెయిన్ క్లాత్ సైడ్ అయినా సరే lining side lining cloth side అయినా సరే చూసి దానిపైన అంటే ఒక హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసి ఒక కుట్టు అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకి సైడ్కి అనేది సరిపోతుంది. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్కువ వచ్చింది కాబట్టి సైడ్స్కి అనేది మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా సైడ్స్ అనేవి జాయింట్ చేసుకోండి. ఇలా జాయింట్ చేసుకుంటే సైడ్ జాయింట్లు అనేవి మనకి ఏం ఎక్కువగా కనిపించవు. క్లాత్ ఎక్కువగా ఉంటే మీరు సైడ్ అనేవి ఈ విధంగా జాయింట్ చేసుకోండి. క్లాత్ తక్కువగా ఉంటే మాత్రం జాయింట్ చేసుకోవద్దు. సేమ్ ఇటు సైడ్ కూడా ఇదే విధంగా క్లాత్ అనేది జాయింట్ చేసుకోండి. జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోండి. మీకు ఈ వీడియోలోనే మొత్తం మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. ఎందుకనంటే స్టిచ్చింగ్ వీడియో కూడా ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఎక్కువగా కటింగ్ వీడియోలో చూస్తారు కానీ స్టిచ్చింగ్ వీడియోలు అనేది చాలా తక్కువ చూస్తారు. అందుకే స్టిచ్చింగ్ వీడియో కూడా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఒక హ్యాండ్ రెడీ అయ్యింది కదా, ఇదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా రెడీ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసుకుందాం. బ్యాక్ పార్ట్లో నెక్ కోసమని నేను ఇక్కడ క్యాన్వాస్ పేపర్ తీసుకొని ఇలా సెంటర్లో ఈ విధంగా ఓపెన్ చేసుకొని సెంటర్ కూడా ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత షేప్ అనేది ఎలా ఉందో క్యాన్వాస్ పేపర్ పైన కూడా అలానే మీరు షేప్ అనేది తీసుకొని తర్వాత ఈ షేప్ని కరెక్ట్గా కటింగ్ చేసుకోండి. కటింగ్ చేసుకున్న తర్వాత ఎప్పుడైనా సరే క్యాన్వాస్ పేపర్ అనేది తీసుకునేటప్పుడు మన నెక్ ఎంత ఉంటుందో దానికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా వెడల్పు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, పొడవు కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది మీకు ఎలాగో చూపిస్తాను చూడండి. మనం డిజైన్ అనేది కటింగ్ చేసుకున్నాం కదా, కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని ఐరన్ చేసుకుంటే అతుక్కుపోతుంది, లేదు అని అంటే ఒక కుట్టు అనేది వేసుకోండి. దీనిపైన నేను రెండు సైడ్లు అనేది కుట్టు అనేది వేసుకుంటాను. ఎందుకనంటే మనం ఐరన్ చేసినా సరే కొన్ని కొన్నిసార్లు ఊడిపోతుంది. ఊడిపోయిన తర్వాత ఆ బ్లౌజ్ మనం ఒకసారి వాష్ చేసిన తర్వాత మనకైనా సరే కస్టమర్స్కైనా సరే ఆ ఎత్తుగా కొద్దిగా కనిపిస్తుంది. అందుకని అలా కనిపించకుండా ఉండాలని అంటే ఇక్కడ రెండు సైడ్లు కూడా మనం కుట్టు అనేది వేసుకోవాలి. లేదు మీకు అవసరం లేదంటే ఒక్క కుట్టు అయినా సరే క్యాన్వాస్ పేపర్ పైన వేసుకోండి. లేదు దీన్ని క్లాత్ కానీ జాయింట్ చేసుకోవాలంటే క్లాత్ అయినా జాయింట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ క్లాత్ అనేది జాయింట్ చేసుకోవడం లేదు, నాకు లైనింగ్ చాలా తక్కువ వచ్చింది. అందుకనే నేను ఇక్కడ క్యాన్వాస్ పేపర్ డైరెక్ట్గా డిజైన్ కట్ చేసి లైనింగ్ పైన అనేది ఈ విధంగా రెండు సైడ్లు అనేది జాయింట్ అనేది చేసుకుంటాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది తీసుకుందాం. ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ అనేది రైట్ సైడ్ అనేది వేసుకోవాలి. ఫ్లవర్స్ ఏమో పైకి వచ్చేటట్టు అనేది చూసుకోవాలి. చూసుకొని చుట్టూ పిన్స్ అనేవి ఒక మూడు పెట్టుకోండి. మూడు పెట్టుకున్న తర్వాత మనం కుట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కుట్టుకోండి. ఇక్కడ నేను మెయిన్ క్లాత్ అనేది కటింగ్ చేసుకుంటాను. కటింగ్ చేసుకున్న తర్వాత కుట్టుకుంటే కొంచెం మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నెక్ అనేది స్టిచ్చింగ్ చేసుకుందాం. ఈ క్యాన్వాస్ పేపర్ ఉంది కదా, దీని పక్కనే ఒక కుట్టు అనేది షేప్ ఎలా ఉందో అలానే కుట్టుకోండి. అలానే కుట్టుకుంటేనే మీకు అంటే మీరు ఎలా కుడతారో నెక్ కూడా సేమ్ అలానే వస్తుంది. కుట్టుకునేటప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంచెం స్లోగా కుట్టుకోండి. ఇఫ్ స్పీడ్గా కుట్టుకోనంటే నెక్ అనేది షేప్ అనేది కరెక్ట్గా రాదు. స్లోగా కుట్టుకుంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీరు ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఒక పావించి అనేది విడిచిపెట్టేసి మధ్యలో క్లాత్ అనేది కటింగ్ చేసుకోండి. ఇలా పావించి అనేది విడిచిపెట్టేసి సెంటర్లో క్లాత్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోండి. ఎందుకంటే పెట్టుకునేటప్పుడు కుట్టుకు అనేది తగలకూడదు. కుట్టుకు అనేది తగిలితే కుట్టు అనేది ఊడిపోతుంది అనమాట. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నారు అనుకోండి, మీరు అటు సైడ్ నుంచి ఇటు సైడ్ ఓపెన్ చేసినప్పుడు ఈజీగా ఓపెన్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇటు సైడ్ అనేది తిప్పి లైనింగ్ పైన ఒక కుట్టు అనేది వేసుకోండి. కుట్టు అనేది వేసుకుంటే మీకు ఫోల్డింగ్ అనేది చాలా నీట్గా అయిపోతుంది అనమాట. లేదని అంటే లోపల అనేది ఫోల్డింగ్ ఫోల్డింగ్ లాగా మీకు వస్తుంది. ఇలా కుట్టు వేసి ఒకసారి ట్రై చేయండి, మీకు క్లాత్ అనేది ఫోల్డింగ్ నీట్గా అయ్యి డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇవతల సైడ్ అనేది ఫోల్డింగ్ అనేది చేసి ఇక్కడ నేను పెద్ద కుట్టు అనేది వేసుకుంటాను. ఎందుకంటే పైపిన్ అనేది కుట్టుకోవాలి కాబట్టి పెద్ద పెద్ద కుట్టు అనేది వేసుకున్న తర్వాత పైపిన్ వేసుకొని తర్వాత ఈ కుట్టు అనేది ఇప్పుకుంటా. లేదు అని అంటే మనం చిన్న కుట్టు అనేది వేస్తే ఆల్రెడీ పైపిన్ పైన ఒక కుట్టు అనేది వేస్తాం. మనం ఇంకొక కుట్టు కూడా వేస్తే అది నీట్గా కనిపించదు. అందుకని ఎప్పుడైనా సరే ఇలా పైపిన్ వేసుకునేటప్పుడు పెద్ద కుట్టు అనేది వేసుకోండి. పెద్ద కుట్టు వేసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టేసి పెద్ద కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పెద్ద కుట్టు అనేది వేసుకున్న తర్వాత నెక్కును తర్వాత లైనింగ్ అనేది ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ అనేది చేసుకోవాలి.
ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ డాట్స్కి అనేది మార్కింగ్ చేయలేదు కదా, ఆ డాట్స్ కూడా మార్కింగ్ చేయకపోయినా పర్వాలేదు. ఇలా కుట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. అది ఎలా కుట్టుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తా. ఇప్పుడు మొత్తం రెడీ అయ్యింది కదా. షోల్డర్ మధ్యలో ఈ విధంగా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసి హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసి నాలుగున్నర ఇంచీల పొడవు అనేది పెట్టుకొని ఇలా పైనుంచి కింద వరకు క్రాస్గా కుట్టు అనేది వేసుకోండి. కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఇలా పట్టీ అనేది తీసుకోండి. ఎంత పొడవు ఉంటే అంత పొడవు, తర్వాత ఎంత వెడల్పు అంటే రెండు ఇంచీలు అనేది వెడల్పు అయితే సరిపోతుంది. ఒక కుట్టు అనేది వేసుకొని, అంటే హాఫ్ ఇంచి విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత లైనింగ్ పైన ఈ విధంగా కుట్టు అనేది వేసుకోండి. వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకోండి. లేదు అంటే మనకు వన్ ఇంచి బయటికి కనిపించేటట్టు మిగిలిన క్లాత్ అంతా లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని పెద్ద కుట్టు అనేది వేసుకోండి. పెద్ద కుట్టు అనేది వేసుకున్న తర్వాత హెమ్మింగ్ చేసి ఆ పెద్ద కిట్ కుట్టు అనేది ఓపెన్ చేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయ్యింది. నేను ఇక్కడ ఆల్రెడీ పైపింగ్ అనేది రెడీ చేసుకున్నాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని మీకు పైపింగ్ ఎలా రెడీ చేసుకుంది అనేది మీకు చూపించలేదు. ఆల్రెడీ ఈ పైపింగ్ ఎలా రెడీ చేసుకోవాలనేది నేను వీడియోలు పెట్టాను చూడండి, లేదంటే నెక్స్ట్ వీడియోలో అయినా మీకు చూపిస్తాను. ఇది ఎలా పైపింగ్ కుట్టుకోవాలో మీకు చూపిస్తాను. ఇక్కడ పైపింగ్ అనేది పెట్టేటప్పుడు థ్రెడ్ అనేది ఓపెన్ సైడ్ అనేది పెట్టి కరెక్ట్గా సెట్ చేసుకొని కుట్టు అనేది క్లాత్ పైన మాత్రమే వచ్చేటట్టు చూసుకోండి. దీనికి సింగిల్ పాదం అనేది పెట్టుకోండి. సింగిల్ పాదం పెట్టి పైపింగ్ అనేది ఈ విధంగా వేసుకోండి, చాలా నీట్గా వస్తుంది. మీకు ఈ పైపింగ్ అనేది రెడీ చేయడం ఒకవేళ తెలియకపోతే నేను వీడియోస్ అనేవి పెట్టాను. లేదనంటే ఇప్పుడు ఎక్కువగా బ్లౌజులు అనేవి పైపింగ్ వీడియోలు ఎక్కువ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటారు కాబట్టి మీకు ఏదో ఒక వీడియోలు అనేది కూడా మీకు పెట్టి అనేది పైపింగ్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. లేదు మీకు ఈజీగా ఏ పైపింగ్ అనేది కుట్టడం వస్తుందో ఆ పైపింగ్ అనేది పెట్టుకోండి. నేనైతే ఎక్కువగా రెడీ చేసుకున్న పైపింగ్ ఏంటంటే తయారు చేసుకుంది ఇప్పుడు మీకు చూపించిందే నేను ఈ విధంగానే నేను పైపింగ్ అనేది రెడీ చేసుకుంటా. ఇలా అయితే చాలా ఈజీగా ఉంటుంది. రెడీ చేసుకొని పెట్టుకుంటే మనం ఎక్కువగా గోల్డ్ కలర్ వాడతాం కాబట్టి గోల్డ్ కలర్ అనేది మనము ఈ విధంగా రెడీ చేసుకుని పెట్టుకుంటే ఎక్కువగా బిజీ ఉండేటప్పుడు స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ ఓపె ఇక్కడ వచ్చేసరికి నేను ఇక్కడ కటింగ్ అనేది చేసాను. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇవతల సైడ్ అనేది జాయింట్ అనేది చేసుకుంటాను పైపింగ్కి. మీకు మొత్తం జాయింట్ అనేది చేసిన తర్వాత ఫ్రంట్ బ్యాక్ కుట్టిన తర్వాత ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఎలా వచ్చింది అనేది బ్లౌజ్ అనేది. పైపిన్ కూడా ఈ విధంగా రెడీ చేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా నీట్గా వస్తుంది. కుట్టేటప్పుడు పైపిన్ను కొంచెం స్లోగా కుట్టుకుంటే నీట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్కి అనేది డిజైన్తో మీకు పైపిన్ అనేది ఎలా జాయింట్ చేయాలనేది చూపించాను కదా. ఇప్పుడు మొత్తం టోటల్ బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ ఎలా వచ్చిందో, హ్యాంగింగ్స్ కూడా ఎలా వచ్చిందో మీకు ఒకసారి మొత్తం బ్లౌజ్ని అనేది చూపిస్తాను.
వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని నేను ఫ్రంట్ పార్ట్ అనేది మీకు చూపించలేదు, బ్యాక్ ఉన్న హ్యాండ్స్ మాత్రమే మీకు చూపించాను. ఇక్కడ చూడండి, మొత్తం జాయింట్ అనేది బ్లౌజ్ అనేది మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా రెడీ అయ్యింది. హ్యాంగింగ్స్ అనేవి నేను ఒక్కొక్క హ్యాంగింగ్స్కి మూడు మూడు వచ్చేటట్టు బార్డర్ వచ్చేటట్టు పెట్టుకున్నా, ఎందుకంటే బార్డర్ అనేది ఇక్కడ ఎక్స్ట్రా మిగిలింది కాబట్టి. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, పైపింగ్ కూడా ఏ విధంగా వచ్చిందని చూసారు కదా. నేను ఈ విధంగా రెడీ చేసుకొని పైపింగ్ పెట్టుకుంటే మనకి ఏంటంటే నెక్ ఏ షేప్లో ఉంటే ఆ షేప్లోనే వస్తుంది. నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది మీకు వీడియో పెట్టలేదు, ఎందుకంటే లాంగ్ ఎక్కువ అవుతుందని, అంటే లెంత్ ఎక్కువ అవుతుందని. తర్వాత మనం కుట్టుకునేటప్పుడు సైడ్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా అని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ కుట్టుకునేటప్పుడు ఊక్స్ పట్టి కాజా పట్టి కలిసిందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి ఊక్సులు కాజాలు అనేవి కుట్టలేదు, అందుకే సెట్ చేయడానికి కొంచెం ఫ్రంట్ పార్ట్ ఇబ్బందిగా అనేది ఉంది. తర్వాత ఎప్పుడైనా మనం బ్లౌజ్ అనేది కుట్టుకునేటప్పుడు ఏంటంటే ఈ సెంటర్ అనేది బెల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయిందా, డాట్స్ అనేవి ఒకదానికొకటి కనిపి ఒకదానికొకటి చూసినట్టు అంటే ఒకేలా ఉన్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మన బ్లౌజ్ ఎలా కుట్టుకున్నా పర్వాలేదు, బయట వాళ్ళ బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా ఇక్కడ సైడ్లు చంక దగ్గర షేప్ కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా అది కూడా చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా ఉంటేనే మనం బయట వాళ్ళకు కుడితే ఒకసారి మన దగ్గర కస్టమర్స్ వచ్చారని అంటే మళ్ళీ అనేది విడిచిపెట్టరు. ఫైనల్గా బ్లౌజ్ అయితే ఈ విధంగా రెడీ అయ్యింది. ఈ బ్లౌజ్ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడితే షేర్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఒక వీడియో చేయాలంటే త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది, అందుకే చేయడానికి కూడా ఇంట్రెస్ట్ రావడం లేదు. ఆ త్రీ ఫోర్ అవర్స్లో రెండు బ్లౌజులు ఈ లైనింగ్ ఈజీగా కుట్టుకోవచ్చు. ఈ వీడియో పెట్టాలని అంటే చాలా కష్టంగా ఉంది, మీరు ఎవరు కూడా చూడడం లేదు, చూడకపోతే ఇంట్రెస్ట్ కూడా రాదు. అందుకే రిక్వెస్ట్ చేసి ఎవరైతే చూస్తారో వాళ్ళైతే ఒక లైక్ అనేది చెయ్యండి మర్చిపోకుండా.